హలో హాయ్ అండి, welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇదైతే 21 సండే అండి, December 21 Sunday vlog అండి. అర్లీ మార్నింగే ఇక్కడ తలస్నానం చేసి వచ్చి ఇట్లా బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టుకొని దేవుని సాంగ్స్ పెట్టుకొని పూజ చేద్దామని ఇంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. ఇదండి మా పెరట్లో పూసిన పూలు, ఎన్ని రకాలు ఉంటాయి మందారాలు. వీటిని చూస్తే ఎంతో సంతోషంగా ఉంటుందండి. నా దేవుళ్ళకన్నీ అలంకరించేశాను. సండే అయినా ఇంత అర్లీగా ఎందుకు పూజ చేస్తున్నానో చెప్తాను, వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను మీకు ఎందుకు ఇంత అర్లీ మార్నింగే పూజ చేసుకుంటున్నాను అనేది. ఇంకా నాకు కోల్డ్ తగ్గలేదండి, అందుకనే మధ్యలో ఇలా ఇగ్నోర్ చేసేయండి. అర్లీ మార్నింగే దేవునికి పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నేను ఎప్పుడు చెప్తుంటాను కదా ఈ మాట, అలా ఉంటుంది కనుకనే నేను ఎప్పుడు ఇలాగే చెప్తానండి. మీరు కూడా అలా చేయండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ డే అంతా కూడా మంచిగా నడుస్తుంది. ఇంకా పూజ అయిపోగానే కనకధార స్తోత్రం చదివానండి. ఇదైతే సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళింటే పువ్వు వచ్చిందండి. ఎంత మంచిది కదండి, అలా టెంకాయ నిండా వచ్చింది పువ్వు. ఇది ఆ మధ్యలో ఆ క్లిప్పింగ్ యాడ్ చేశాను, మీకు చూపించాలా అని మీతో షేర్ చేసుకుందామని. ఆ హ్యాపీ మూమెంట్ అట్లా మీతో కూడా షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇంకా పూజ అయిపోగానే రెడీ అయిపోయాను. అర్లీ మార్నింగ్ 8 o'clockకి రైల్వే స్టేషన్కి వెళ్తున్నామండి. నేను ఒక ఫంక్షన్ కోసం ధర్మవరం వెళ్తున్నాను. శ్రీమంతం ఫంక్షన్ ఉందండి మా రిలేటివ్స్ వాళ్ళది. సో పిల్లలు అందరూ కలిసి నన్ను స్టేషన్కి వదలడానికి వస్తున్నారండి. రండి చూడండి, సూర్యుడు కూడా చంద్రుడిలాగా ఎంత బాగా కనిపిస్తున్నాడు కదా. పొద్దున్నే అండి 7:30 ఆ టైంలో రైల్వే స్టేషన్కి వచ్చేసాను. 8 o'clock వస్తుందండి తిరుపతి వెళ్ళే ట్రైను. స్టేషన్కి వచ్చేసాను. మిగతా థర్డ్ ప్లాట్ఫామ్కి వెళ్ళాలి కాబట్టి పైకి ఎక్కి వెళ్తున్నాను. 11 కల్లా ఫంక్షన్ స్టార్ట్ అవుతుందండి. ఈలోగా ట్రైన్కి వెళ్ళొచ్చు కదా అని అందరూ సరదాగా 20 మెంబర్స్ దాకా వెళ్ళాము. మా బాబు నేను మాత్రమే వెళ్ళామండి ఫంక్షన్కి. మా పాప రాలేదు. దాన్ని మా యోగి పాప, అల్లరి పాప. అంటే మా రిలేటివ్స్ అందరూ, మా పిన్ని, మా చెల్లెలు, మా పిన్ని కూతురు అండి, అందరం కలిసి ఒక 20 మెంబర్స్ దాకా సరదాగా ట్రైన్లో వెళ్ళామండి అర్లీ మార్నింగే.
మా వాడు కిటికీలో కూర్చొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాడండి. పిల్లలకి అంతే కదా, ట్రైన్లో వెళ్తే అదొక హ్యాపీనెస్ ఉంటుంది, తెలియని హ్యాపీనెస్. ఇదో మా యోగి పాప కూడా అలాగే కూర్చొని ఎంజాయ్ చేస్తుంది. ఇందులో అయితే కిటికీ దగ్గర కూర్చొని చేతులు పెట్టినా పెద్ద ఇబ్బంది ఏముండదు. యువతల సైడ్ అయితే ఏ ట్రైన్స్ వచ్చే అవకాశం లేదు. మధ్యలో అయితే ట్రాక్స్ ఉంటాయి కాబట్టి ట్రైన్స్ వస్తాయి కాబట్టి కాస్త భయపడతాం, కానీ ఇటు సైడ్ అయితే ప్లాట్ఫామ్ సైడ్ అయితే ఏముండవండి. ధర్మవరం వచ్చేసింది. 8:30 కల్లా ధర్మవరం వచ్చేసాము. 8:30 9 అంటే ఈరోజు క్రాసింగ్ ఉండి కాస్త లేట్ అయిందండి ట్రైన్. 10కి చేరుకుంది ధర్మవరం. సీట్లు అయితే బాగా దొరికాయి, క్రౌడ్ అయితే తక్కువగానే ఉందండి. Half an hour journey, half an hour పైనే పట్టిందిలేండి, 40 మినిట్స్ అట్లా. అదండి ఇంటికైతే వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాము. మొహం కడుక్కొని జడ వేసుకొని ఇక్కడ రెడీ చేస్తున్నారు అమ్మాయిని కూర్చోబెట్టడానికి. రాగానే ఇక్కడ ఉప్మా అయితే చేశారు, అందరూ తినేసామండి. టిఫిన్ అయితే చేసాం. ఇదిగోండి అమ్మాయి పక్కన మా లక్కీగాడు చాలా సౌండ్స్ చేస్తున్నాడు, ఇగ్నోర్ చేయండి. అమ్మాయికి 9th month పడిందండి. పెళ్ళై 1 ఇయర్ అవుతుంది. 1 ఇయర్ లోపలే అమ్మాయి ఏప్రిల్ 21 వాళ్ళకి మ్యారేజ్ అయిందండి. ఇలా 1 ఇయర్ లోపలే అమ్మాయికి డెలివరీ కూడా అయిపోతుంది. దాన్ని ముత్తైదువులందరూ కలిసి అన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు. ఇంకా ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఫంక్షన్కి అటెండ్ అవుతూ ఉన్నారు. మేము ఫ్రంట్లో కూర్చున్నాము. మేము ట్రైన్కి ముందుగా వెళ్ళాం కాబట్టి ఇంకా ఎవరు రాలేదు ఫంక్షన్కి. 12:30 ఆ టైంలో అయితే వచ్చేస్తారు. అవి చూడండి రవ్వ లడ్డూలు అచ్చు పోసి ఎలా చేశారో వెరైటీగా గ్లాస్లో వేడివేడిగా చేసి ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడే గ్లాస్లో పెట్టేసి ఒత్తి అచ్చుగా తీసారండి. ఎంత బాగా వచ్చినాయి కదా. మీరు కూడా ఈ ఐడియా ఎప్పుడైనా ఉంటే ట్రై చేయండి, అట్లా గ్లాస్లో పెట్టేసి బాగుంటాయి. రౌండ్గా రవ్వ లడ్డూలాగా కాకుండా ఇలాగా గ్లాస్లో పెట్టి ఒకసారి ట్రై చేయండి. వెరైటీ ఐడియా బాగుంది కదా. మేము కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను రవ్వ లడ్డు ఇలా కూడా చేయొచ్చా అని. ఇక్కడ అమ్మాయికి ఫోటోషూట్ అయితే చేస్తున్నారండి. అందరూ రిలేటివ్స్ వచ్చేసారు. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. అమ్మాయికి అత్తింటి తరపు వాళ్ళు శారీ పెట్టారు. మళ్ళీ ఆ శారీ మార్చుకొని వచ్చింది అమ్మాయి. ఇద్దరు కలిసి ఒకే రోజు చేస్తున్నారండి, అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు. ఇప్పుడు అత్తింటి వాళ్ళ శారీ అయితే కట్టుకొని వచ్చింది అమ్మాయి. 9th month అయితే పడిందంటండి, అందుకనే కాస్త పాపం కూర్చోలేకపోతుంది. డెలివరీకి దగ్గర వచ్చేసినట్టే కదా 9th అంటే.
ఇంకక్కడైతే నేనైతే పెడుతున్నాను. పసుపు కుంకుమ పెట్టి చీర స్వీట్ బాక్స్ తీసుకెళ్ళానండి, పెట్టేశాను. ఇక్కడైతే చికెన్ తినే వాళ్ళకి చికెన్ వడ్డించారు, తినని వాళ్ళకైతే వంకాయ ఉర్లగడ్డ పలావు, పప్పు, అన్నము, పెరుగు ఇవన్నీ పెట్టారండి. మేమైతే వెజిటేరియన్ కాబట్టి సండే తినాం కాబట్టి తీసుకొని భోంచేసి ఇంకా తాంబూలం అయితే ఇస్తారు కదండి రిటర్న్ గిఫ్ట్, ఇంక తీసుకుంటున్నాము. వీడియో తీస్తున్నా అంటే ఆవిడ బాగా సర్దుకుంటుంది. ఇంకా రిటర్న్ గిఫ్ట్ తీసుకొని బాక్స్ అయితే ఇచ్చారండి. బాక్స్లో ఒక కర్జికాయ, ఒక పండు, తాంబూలం అయితే పెట్టించారు. ఇంకా తినేసి గిఫ్ట్ బాక్స్ తీసుకొని మళ్ళీ 1:30 2 కల్లా రిటర్న్ ఉందండి, ట్రైన్ అయితే ఉంది అనంతపూర్కి. ఇంకా వెళ్ళిపోవాలి కదా. ఇంకా అట్లే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి టీ తాగేసి వెళ్దామని వెళ్తున్నాము. అక్కడ కొత్తపేటలో అండి, ధర్మవరం కొత్తపేటలో. ఇంకా టీ తాగేసి మళ్ళీ వెంటనే స్టేషన్కి వచ్చేసామండి. మళ్ళీ ట్రైన్ మిస్ అయితే కష్టం కదా, ఎక్స్ప్రెస్ కదా అని చెప్పి వచ్చాము. ఇంకా 2:30కి వచ్చిందండి ట్రైను. అంతవరకు వీడు గోల గోల దగ్గరికి వెళ్తాడు ట్రైన్ వచ్చేటప్పుడు. మా పెద్దమ్మ కొడుకండి, మా తమ్ముడు. ఎప్పుడు మీకు వీడియో గోలేనా అని కామెంట్ చేస్తూ ఉంటాడు. రా నిన్ను తీస్తానని తీస్తున్నాను. మా వాడు నిద్ర వచ్చేసిందండి. అప్పటికే 2:30 అయిపోయింది. ఇదిగోండి మేము ఎక్కాల్సిన ట్రైను 2:30 కల్లా వచ్చేసింది. 3:15 కల్లా అనంతపూర్కి చేరుకుంటుంది. ఎక్స్ప్రెస్సే కదండి, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. టైం తెలీదండి, చాలా హాయిగా ఉంటుంది. బస్సు ఎక్కితే వామిటింగ్ సెన్సేషన్ ఉండే వాళ్ళు భరించలేరు కదా గంట సేపు అంటే. అందుకని మేము ట్రైనే ఎంచుకుంటాము ఎప్పుడు. దాదాపు 98% ట్రైన్నే చూస్ చేసుకుంటాము. ప్రశాంతంగా ఫ్రీగా పోవచ్చు. బస్ అంటే అట్లా వెళ్ళలేమండి మేము, ట్రైనే మాకు సేఫ్ జర్నీ. మళ్ళీ మాకు విండో సీటే దొరికింది, హ్యాపీగా కూర్చున్నాము. ఇంకా 3:15 కల్లా టౌన్కి చేరేసుకుంటాం అనంతపూర్కి. బాక్స్లో ఏమేమి పెట్టారా అని చూసుకుంటున్నారు. మా పెద్దమ్మ ఆమెనండి, మా అమ్మ అక్క, ఆమె కొడుకు, ఆ అప్ప కొడుకు, ఆమె మనవాడు అనమాట. ఇంకా ట్రైన్ కదిలే వరకు వాళ్ళు ఉండి వదిలేసి వెళ్తున్నారు. ట్రైన్కి దగ్గరే ఉంటారు, స్టేషన్కి దగ్గరే వాళ్ళ హౌసు, కొత్తపేటలో అండి. బాయ్ బాయ్ కర్జికాయ చేతిలో పెడితే వెళ్ళిపోతున్నాము. అక్కడ ఫంక్షన్లో అయితే ఇచ్చి పంపించారండి. ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయింది.
ట్రైన్ జర్నీనే మాకైతే ఇదే ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇలా ట్రైన్ జర్నీస్ ఇష్టం కామెంట్ చేసి చెప్పండి నాకు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ట్రైన్ అయితే అనంతపూర్కి వచ్చేసిందండి. ఇంకా నేను సిండికేట్ నగర్కి వెళ్ళాలి కదా, ఇంకా ఆటో ఎక్కేసాను. బై ఆటో పట్టుకొని వెళ్ళిపోయాను. ఇంకా మళ్ళీ వాళ్ళు ఏమొస్తారులే నా కోసం ఒక్కదానికోసం అని చెప్పేసి నేను ఆటో ఎక్కాను. 3:30 కల్లా వచ్చేసి ఇంటికి వచ్చేసి కసులు ఊడ్చేసి దీపం పెట్టేసి తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేయాలి కదా. ఈరోజైతే పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. యాజ్ యూజువల్ అందరికీ తెలిసిందే కదా. ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, తెల్లవాయి, అల్లం వేసానండి. అది లైట్గా అదొండి తెల్లవాయి అల్లం లైట్గా ఫ్రై చేసి కాస్త కాజు కూడా వేసానండి. ఎంత సండే అయినా ఎక్కడ ఉన్నా ఇంటికి వచ్చినాక పనులు తప్పవు కదండి ఎవరికైనా. టైం టు టైం వండాల్సిందే, ఉన్నవి కడగాల్సిందే, లేడీస్కి తప్పదు కదండి ఎక్కడున్నా. ఇదండి కాజు కూడా కాస్త వేస్తున్నాను, ఆ గ్రేవీ బాగా వస్తుందని చెప్పేసి. ఇవి బాగా లైట్గా, ఎక్కువ ఏగకోకుండా లైట్గా వేయించాలండి. ఇంకా టమోటా కూడా యాడ్ చేశాను. కాస్త మగ్గితే చాలండి, ఎక్కువ మగ్గాల్సిన అవసరం అయితే లేదు. మనం ఎలాగో మళ్ళీ వీటిని గ్రైండ్ చేసి కూర కోసం మనం ఫ్రై చేస్తాం కాబట్టి కాస్త లైట్గా ఉప్పు వేస్తున్నాను, తొందరగా మగ్గుతాయి కదా అని చెప్పేసి. పన్నీర్ కర్రీ అండి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఏదో నా స్టైల్లో నేను చేస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అయితే ఓకే, అందరికీ తెలిసిందేలేండి. నేను ఎలా చేస్తాను అనేది మీతో అట్లా షేర్ చేసుకున్నాను. ఇంకా అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుంటున్నానండి. గ్రైండ్ చేసుకొని రెడీగా ఉంచుకుంటే మసాలా ఈలోపు ఇంకా కడాయిలు పెట్టి కాస్త లైట్గా ఆయిల్ వేసి, ఆల్రెడీ మనం మసాలా ఆయిల్లో ఫ్రై చేసి ఉంటాం కాబట్టి ఈ పన్నీర్ ముక్కలు కాస్త అటు ఇటుగా అయ్యాయండి, ఏమనుకోవద్దండి. ఇంకా అన్నీ వేయించి పక్కన పెట్టి అదే కడాయిలో ఇంకాస్త ఆయిల్ వేసి కారం, ఉప్పు, పసుపు ఇందులోనే కాస్త కాస్త వేసానండి. కాస్త అలా తిప్పేసి ఇంకా మనం గ్రైండ్ చేసుకునే మసాలా వేసాను నేను. ఇది బాగా మగ్గేంత వరకు పచ్చివాసన పోయి బాగా ఉడికి ఆయిల్ పైకి తేలాలండి. అంతవరకు వాటర్ ఏది వేయకుండా ఉన్న మసాలానే తిప్పుతూ కాస్త మగ్గించుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ రావాలండి బయటికి. చూడండి అక్కడక్కడ ఆయిల్ బయటకు వచ్చింది కదా, అయితే మనకి ఈ మసాలా బాగా మగ్గిందని అర్థం అండి. ఇంక ఈ స్టేజ్లోనే మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అయితే వేసుకోవాలి.
అలా కాసేపు మసాలా అంతా పట్టేంత వరకు ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకోవాలి. దాని తర్వాత ఎలాగో మిక్సీలో మనం మసాలా వేసింటాం కాబట్టి ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలో అంత వేసుకొని బాగా అది సాఫ్ట్గా పన్నీర్ కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఫ్రై అయింది మసాలా, అందులోనూ వేయించి చేసింటాము, గ్రైండ్ చేసింటాం కాబట్టి ఎక్కువ ఒక 10 మినిట్స్ పడితే చాలండి. ఇదండి కూర అయితే రెడీ అయిపోయింది, పన్నీర్ కర్రీ. చివరిగా కొత్తిమీర వేసి చేసేసాను. ఇంకా చపాతీలు చేస్తున్నానండి. చపాతీ పన్నీర్ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషన్ నాకు కామెంట్ చేసి చెప్పండి. ఏదో నాకు వచ్చినంత స్టైల్లో చేసుకున్నానండి. హోటల్ స్టైల్లో అయితే టేస్ట్ రావాలంటే అదంతా కసూరి మేతి వేస్తే బాగుంటుందండి. నా దగ్గర లేక నేను వేయలేకపోయాను. అది కూడా ఉంటే లాస్ట్లో అలా మెదిపి వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదని నేను వేయలేదు కసూరి మేతి. ఇదండి చపాతీలు అయితే రెడీ అయిపోయాయి. అప్పటికే 8 o'clock అయిందండి. చూడండి ఎమ్మి ఎమ్మి పన్నీర్ కూర బాగుంది కదా, టేస్ట్ అయితే బాగానే వచ్చిందండి. సూపర్ అంతే, మరి ఎక్స్ట్రాడినరీ అనలేము కానీ ఏదో ఇంటి వరకు చేసుకునేలాగా తినేలాగానే ఉందండి, తిట్టుకోవద్దండి. చాలా బాగా వచ్చింది టేస్ట్. నేను కూడా ఇంక వాళ్ళందరికీ పెట్టేసి, పిండి చేతులండి ఇగ్నోర్ చేసేయండి. అలాగే చేసి ఇంక అప్పటికే 8:30 అయిందని నేను తినేస్తున్నాను. టేస్ట్ అయితే బాగానే వచ్చిందండి. ఇంకా వంట అంతా అవి ఇవి వేయించి మిక్సీలు కొట్టి ఇంక పొయ్యి అంతా ఏం చేసి ఉంటాం, పొయ్యి దగ్గర అంతా ఇంకా పడి ఉంటుంది కాబట్టి ఇంక అవన్నీ క్లీన్ చేసేసి స్టవ్ కడిగేస్తున్నాను. ఇప్పటికే 9 అవుతుంది టైం అయితే. ఓకేనండి, ఈ విధంగా స్టవ్ కడిగేసి ఎక్కడున్నా ఇంటి పనులు అయితే తప్పవు కదండి లేడీస్కి. రాత్రి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, పొద్దున్నకి చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Subscribe my channel, please subscribe చేసుకోండి. Okay friends, bye, thanks for watching.